నమస్తే అండి. నేను ఒక ఆయుర్వేద వైద్యుని. నా పేరు వచ్చేసి వెంకటరమణారెడ్డి. నాది నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం 80 బన్నూరు గ్రామము. ఇప్పుడు ఏమంటే మనం చెప్పబోయేది ఒక రెమెడీ, లివర్ సమస్యలకు ఒక ముక్కను మీకు పరిచయం చేస్తున్నాను. దీని పేరు వెంపలి శరపుంక అంటారు. లివర్ సమస్యలు ఏదన్నా ఉన్నని మనకు నీట్గా పనిచేస్తుంది. దీన్ని వాడే విధానము, మనము దీని ఏర్లు తీసుకొని, వేర్లు, వెంపలి వేర్లు మనం నూరుకొని వేర్లను పౌడర్ చేసుకొని మజ్జిగలో తాగుతూ ఉంటే 15 రోజుల్లో లివర్ కంప్లీట్ మొత్తం తగ్గిపోతుంది. గ్యాస్ ట్రబుల్కు వెంపలి ఆకులు, కరక్కాయ చూర్ణం రెండు వాడితే గుల్మ రోగాలు తగ్గిపోతాయి. దీనివల్ల ఈ వెంపలి చూర్ణాన్ని తీసుకొని మజ్జిగలేసుకొని తింటుంటే పైల్స్ తగ్గిపోతున్నాయి. ఈ లివర్ సమస్య ఎందుకు వస్తుందంటే ఎక్కువగా తాగడం వల్ల, షుగర్ రావడం వల్ల, మనము తినే ఆహారం మటను చికెన్లు తినడం వల్ల ఈ జబ్బు ఎక్కువ వస్తుంది. ఇది వచ్చిందంటే శాంత వరకు హాస్పిటల్లో లక్షలు పెట్టి చూపించుకున్నా కూడా తగ్గదు. ఈ వెంపలి అనేది మనకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెంపలి చూర్ణం కానీ వెంపలి వేర్లు కానీ ఇది మనం తాగుతూ తింటూ ఉంటే ఒక 15 రోజులు తింటే లివర్ సమస్యలన్నీ కంప్లీట్గా తగ్గిపోతున్నాయి. వెంపలి వేర్లను తీసుకొని మనం కట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని మెత్తగా నూరుకోవాలి. బాగా మెత్తగా నూరుకొని మజ్జిగలు వేసుకొని ఉదయం రాత్రి పరగడుపున తాగుతూ ఉంటే ఒక వారం రోజుల్లో మనకు లివర్ చెడిపోయిన లివర్ కూడా బాగుపడే ఈ వెంపలి అంత బాగా పనిచేస్తుంది. వేర్లను తీసుకొని మనం మజ్జిగలో తాగుతుంటే ఈ ప్లీహ రోగం అనేది కాలేయం అనేది పెరుగుతుంది. ఈ కాలేయం అనేది పర్వతాల్లో మనకు పర్వతాల్లో నీటిలో వెళ్ళిపోయినట్ట ఈ వ్యాధి అనేది ఈ వెంపలి వేర్లతోనే తగ్గిపోతుంది. వెంపలి ఆకులు తీసుకొని కలకండలు వేసుకొని ఉదయం రాత్రి తింటూ ఉంటే పైల్స్ రోగం తగ్గిపోతుంది మొలలు.